బ్రేకింగ్ NEWS చూస్తున్నాం. గోవులను వధించి నూనె తయారీ. తునిలో గోమాంసం నుంచి తీసిన కొవ్వు పదార్థాలు. తునిలో పోలీసుల దాడులు, నలుగురి అరెస్ట్, గోమాంసం ఆయిల్ స్వాధీనం. కాకినాడ జిల్లా తునిలో దారుణం వెలుగు చూసింది. పవిత్రమైన గోవులను వధించే ముఠా గుట్టు రట్టయింది. తుని కేంద్రంగా కొన్నేళ్లుగా సాగుతున్న ఈ వ్యవహారంపై పోలీసులు దృష్టి సారించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు తుని సిఐ గీతా రామకృష్ణ బృందం పట్టణ శివారు రామకృష్ణ కాలనీలో ఆకస్మిక దాడులు చేశారు. అదే ప్రాంతంలో తాండవ నదీ తీరాన ఆనుకుని ఒక ఇంట్లో గోవులను దాచిపెట్టి వధించి ఆయిల్ తయారు చేస్తున్నట్టు గుర్తించారు. గోమాంసంతో నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా సిఐ గీతా రామకృష్ణ మాట్లాడుతూ ఇదే ప్రాంతంలో 2023లో గోమాంసం ఆయిల్ తయారీపై దాడి చేయగా ఇదే రీతిన గోమాంసం ఆయిల్ పట్టుబడిందని కేసు నమోదు చేశామన్నారు. అదే వ్యక్తులు ఇప్పుడు ఈ వ్యవహారాన్ని నడిపిస్తున్నట్టు తెలిసిందన్నారు. స్థానిక వీఆర్ఓ, వెటర్నరీ డిపార్ట్మెంట్తో కలిసి దాడులు చేశామని, 8 టన్నుల్లో గోమాంసం నుంచి తీసిన నూనెలు, గోమాంసం సిఐ పట్టుబడిందని తెలిపారు. మహమ్మద్ సంసరే, మహమ్మద్ హరీఫ్, మహమ్మద్ ఇరీస్, బానేపల్లి మహేష్లను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశామన్నారు.